సన్న బియ్యం సరే, రేషన్ కార్డులేవి? ఈరోజు వార్త ఒక డిస్టిక్లో వచ్చిన పేపర్ ఆధారంగా మీ అందరికీ చూపెడుతున్నానండి. ఈ రేషన్ కార్డులు ఎన్ని ఇస్తాన్లు, ఎట్లా ఇస్తాన్లు, ఎంతమంది దరఖాస్తు చేసుకుంటే ఎన్ని కార్డులు ఇస్తుంది గవర్నమెంటు అనేది ఇప్పుడు మీకు వివరించి చెప్తాను. సన్న బియ్యంలో 25%కి పైగా నూకలే. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఎప్పుడైనా మిల్లుల ద్వారా నూకలు అయ్యేది అన్ని మిల్లుల ఒక్క తీరుగా అయితే రావండి బియ్యం. మిల్లుల కాడ పొరపాటు ఉంటే ఈ నూకలు అనేది రావడం అంటూ జరుగుతుంది. అంతటా రావు. మిల్లులు కరెక్ట్ ఉన్నప్పుడే కరెక్ట్ బియ్యం అనేది వస్తాయి. మిల్లులలో ప్రాబ్లం ఉన్నప్పుడే ఇలా నూకలుగా వస్తాయి. అలాగే ఇసుక కూడా వస్తుంది. ఇది గుర్తుంచుకోండి అందరూ. ఈ విధంగా చేయడం కూడా గవర్నమెంట్ మీద అపనిందలు వేయడం కూడా కరెక్ట్ కాదు. మెదక్ జిల్లాలో ప్రతి నెల 4430 మెట్రిక్ టన్నుల బియ్యం సరఫరా. సన్న బియ్యంపై పెదవి విరుస్తున్న లబ్ధిదారులు. ఎందుకండి సన్న బియ్యం వచ్చిందని కళ్ళకద్దుకొని తినక పెదవి విరుపులు ఏంటిది? ఒకసారి తీసుకొని తింటున్నప్పుడు మంచిగానే కనబడుతున్నాయి, కాస్త నూకలు వస్తాయి. అలాగే అన్నం కూడా ముద్ద ముద్ద అవుతుంది. కొంచెం మెత్తదనంగా రావడానికి కారణం ఏంటంటే ఒక ఏడాది పోయిన బియ్యానికైతే అది మంచిగా పుల్లలు పుల్లలు అనేది రావడం అంటూ జరుగుతుంది. మొన్న వర్షాకాలం పంటే కాబట్టి మెత్తగానే వస్తుంది. అది తెలియక చాలామంది మెత్తగా అవుతుంది, నూకలు అవుతున్నాయి, అన్ని రకరకాల గవర్నమెంట్ మీద కూడా నిందులు వేయడం కరెక్ట్ కాదండి. మనం చెప్పుకున్నది ఇప్పుడు దీని గురించి పోతే ఇప్పుడు ఈ రేషన్ కార్డుల గురించి మనం మాట్లాడుకుందాం అనుకుంటే, జిల్లాలోని ఆయా రేషన్ షాపులకు సరఫరా చేస్తున్న సన్న బియ్యంలో నూకలు ఎక్కువగా వస్తున్నాయని లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు. నాణ్యతతో కూడిన సన్న బియ్యం సరఫరా చేస్తే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని రేషన్ దుకాణాల్లో 25%కి మించి నూకలు ఉండడం, వండితే అన్నం ముద్దగా అవుతుందని మహిళలు వాపోతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రేషన్ దుకాణాలకు సరఫరా చేసే బియ్యంలో నూకలు తక్కువగా ఉండేవి. ఇప్పుడు పంపిణీ చేస్తున్న సన్నని బియ్యంలో నూకల శాతం పెరగడంతో లబ్ధిదారులు చాలా ఇబ్బందులకు పడుతున్నారు. ఎందుకు తినలేకనా? తినలేకనానమ్మా? కొత్త రేషన్ కార్డుల కోసం తప్పని నిరీక్షణ. ఇది అసలు వాస్తవమైన ముచ్చట అండి. ఈ రేషన్ కార్డుల గురించి మనం మాట్లాడుకోవాలి. 15 ఆగస్టు రోజు ఎంపిక చేసిన గ్రామాల్లో రేషన్ కార్డుల పంపిణీ చేసి ముగించేశారు. ఆ తర్వాత కొత్త రేషన్ కార్డుల ఊసే ఎత్తడం లేదు. రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం పలుమార్లు పౌర సరఫరాల శాఖ దరఖాస్తులు స్వీకరించినా ఎలాంటి ప్రయోజనం లేదు. కొత్తగా పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చిన వారి పేర్లు, పిల్లల పేర్లు చేర్చాల్సి ఉంది. ఇప్పటికే పలుమార్లు దరఖాస్తు చేసుకున్న వారు కార్డుల్లో పేర్లు నమోదు కాకపోవడంతో నిరాశకు గురవుతున్నారు. మెదక్ జిల్లాలో 529 రేషన్ దుకాణాలు ఉండగా 2,13,828 ration card లు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా 8,98,043 మంది లబ్ధిదారులు ఉండగా ప్రతి నెల 4,430 మెట్రిక్ టన్నుల బియ్యం రేషన్ దుకాణాలకు సరఫరా అవుతుంది. జిల్లాలో 22,589 మంది కొత్తగా రేషన్ కార్డులో పేర్లు నమోదు దరఖాస్తు చేసుకున్నారు. అయితే 1,969 మంది కొత్తగా రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకున్నారు. వీటిపై పట్టణాలు, గ్రామాల్లో విచారణ జరుగుతుంది. కులగణన సర్వేలో భాగంగా జిల్లాలో 11,515 మంది దరఖాస్తులు చేసుకోగా అందులో కేవలం 406 రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఇగో ఇదండి మోసం. ఇక్కడ మనకు చూస్తుంటే 11,500 మందికి 11,000 దాదాపు పైన పక్కకు వారేసి కనీసం 500 మందికి కూడా రేషన్ కార్డులు ఇవ్వలేదంటే చూడండి, ఇది మోసం కాదా ఇది? ఎప్పుడైనా గవర్నమెంట్ను ఏ విధంగా నిందించాలనేది నిందించాలి, ఎప్పుడు మెచ్చుకోవాలనేది కూడా మెచ్చుకోవాలండి. ఒక్కటే పట్టుకొని దాన్ని వేలాడద్దు. దరఖాస్తులు చేసుకోగా అందులో 406 రేషన్ కార్డులు పంపిణీ చేశారు. కాంగ్రెస్ సర్కారు సన్నబియ్యం సరఫరా చేస్తుంది సరే, కొత్త రేషన్ కార్డుల మాటేమిటి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ప్రశ్నిస్తారండి? ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. పలు రేషన్ షాపుల్లో సన్న బియ్యం లేక నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. చూసారా? ఈ వీళ్ళకు పంపిణీ చేసేటప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఏ విధంగా పంపిణీ చేస్తారో అదే విధంగా స్టాకు పంపించలేదు. దానికి కారణం ఏంటి? అది చెప్పుకోలేము పరిస్థితి. అది సరిపోను బియ్యాన్ని రేషన్ డీలర్ దగ్గరికి పంపించాలి కదా, పంపించకుంటేనే ఇట్లా స్టాక్ బోర్డులు, నో స్టాక్ బోర్డులు అని పెడుతున్నారు. పలు చోట్ల సన్న బియ్యం పంపిణీ ఇప్పటి వరకు ప్రారంభం కూడా కాలేదని వినియోగదారులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ పక్కాగా అమలు చేయాలని వారు కోరుకుంటున్నారు. వారు కోరుకోవడంలో తప్పు లేదు. సన్న బియ్యంలో నూకలు ఖచ్చితంగా ఆడాడ వస్తాయండి. అలాగే అన్నం కూడా కాస్త మెత్తదనం అనేది అవుతూనే ఉంటుంది. దానికి కూడా కారణం ఒక ఏడాది ఏడాది అర్థం అయితే ఆ బియ్యం ఆగితే అప్పుడు పుల్లలు పుల్లలు అనేది అవుతుంది. ఇక ఈ నూకలు కావడానికి అలాగే ఇసుక రావడానికి ఇసుక కూడా వస్తుంది, ఖచ్చితంగా ఇసుక వస్తుంది. నేను కూడా చూసిన ఆ ఇసుక రావడానికి మిల్లులే కారణం అండి. కొన్ని మిల్లులు సక్రమంగా లేక ఇసుక కూడా బియ్యంతో పాటుగా రావడం అంటూ జరుగుతుంది. అలాగే ఆ కొరికే మిషన్ దగ్గర కూడా ఈ నూకలు రావడానికి కారణం మిషన్లే కారణం అండి. అది ఎవరో ఒక వ్యక్తి కాదు, వేరే చేసింది అయితే ఉండదు. అది వాస్తవం తెలుసుకోండి.